హిందువులకి దేశభక్తి, ధర్మభక్తి రెండు కళ్ళు లాంటివి. సెకండ్ జనరేషన్ జిఎస్టికి స్వాగతం పలుకుతూ ఈ సందర్భంగా టాక్స్ టెర్రరిజం అంతమైపోయిందని ప్రకటన అందరికీ ముదావహం. స్వయంగా భారతదేశ ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించినటువంటి అభివృద్ధి వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్స్ నూట నలభై నాలుగు ప్రవేశపెట్టారు. మన దేశ రక్షణ విభాగంలో పటిష్టత ఏర్పాటు చేశారు. భారతదేశ రహదారుల్లో అరవై శాతం పైచులుక, ముఖ్యంగా హైవే నిర్మాణాలు పూర్తి చేశారు. డిఫెన్స్ సెక్టార్లో ఎగుమతులు థర్టీ ఫోర్ టైమ్స్ పెరిగాయి. ముఖ్యమైన అంశం ఇక్కడ అందరూ గుర్తించి ఆలోచించవలసిన విషయం, థర్టీ ఫోర్ టైమ్స్ పెరగటానికి మౌలిక సదుపాయాలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిఫెన్స్ కారిడార్, స్టార్టప్ invitations, అలాగే వారిని ప్రోత్సహించటం. ఈ విభాగంలో వాళ్ళకు ఒకప్పుడు పదివేల కోట్ల రూపాయల మొత్తాన్ని ఇప్పటికి ఇరవై వేల కోట్ల రూపాయలకి పెంచటం, ఇలా ఎన్నో వృద్ధికారకమైనటువంటి చర్యల వల్ల ఈ డిఫెన్స్ సెక్టార్లో ఈ దేశంలోని ఉత్పత్తులు, డిఫెన్స్ ఉత్పత్తులు ఇతర దేశాలకు అమ్మబడుతున్నాయి. అంతేకాదు, సంక్షేమ పథకాల విషయాలకు వస్తే మధ్యతరగతి మానవులైనట్టే మనందరం కట్టే ప్రతి పైసా ట్యాక్సీ కూడా దుర్వినియోగం కాకుండా సద్వినియోగం అవుతూ ఈ దేశ వృద్ధికి ఎలా ఉపయోగపడుతుందో ఈ విభాగంలో ట్రాన్స్పరెంటీ చాలా గొప్పగా ప్రస్తుత ప్రభుత్వం మనకు దానికి ఒకటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటి డీబీటీలో నైంటీ పర్సెంట్ మోర్ దాన్ ట్రాన్సాక్షన్స్ని జరుపుతూ నేరుగా లబ్ధిదారునికే, మధ్యలో ఏజెంట్లు, మధ్యవర్తులు, ఫేక్ ఖాతాలు ఏమీ లేకుండా స్వయంగా సీతారామన్ గారు ప్రకటించినటువంటి విషయం ఏమిటంటే, బోగస్ కార్డులు గుర్తించి రద్దు చేయటం చేత మూడు లక్షల కోట్ల రూపాయలు మన దేశానికి ఆదా జరిగింది, దుర్వినియోగం కాకుండా. మరియు గరీబ్ కళ్యాణి పథకంలో ఈ దేశంలో ఇరవై ఐదు కోట్ల మంది దారిద్ర్యరేఖ దిగువనున్నటువంటి వారిని మధ్య తరగతి స్థాయికి పెంచబడ్డారు అని మంత్రి గారు ప్రకటించడం ఈ దేశానికి ఉన్నటువంటి అభివృద్ధి రేటుకి ఒక తార్కాణం. మనం కడుతున్న ట్యాక్స్ ఎంత గొప్పగా ఉపయోగపడుతుందో, ప్రతి వ్యక్తి ఈ దేశంలో కట్టే ట్యాక్స్ టెర్రరిజాన్ని ప్రోత్సహించడానికి కాకుండా, దేశ వ్యతిరేక శక్తులకి కాకుండా, ఈ దేశంలో ఉన్నటువంటి పేదవాడికి సంక్షేమ పథకాలకి, డిఫెన్స్కి, మన దేశంలో స్టార్టప్ కంపెనీలకి ఒకప్పుడు మూడు వందల యాభై స్టార్టప్ కంపెనీలు ఉన్నటువంటి మన పరిస్థితికి ఈరోజు ఒకటి పాయింట్ ఐదు లక్షలు స్టార్టప్కు ఉన్న ఇప్పటికీ మీరు గమనించండి, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య జిఎస్టి అంటే ఒక అద్భుతమైనటువంటి ట్యాక్స్ పద్ధతిని ప్రవేశపెట్టడం వల్ల దేశంలో ఎంతటి అభివృద్ధి చోటు చేసుకుంటుందో, అలాగే ఈ ట్యాక్స్ పద్ధతిని మంత్రివర్యులు టాక్స్ టెర్రరిజం అంతం చేసి సెకండ్ జనరేషన్కి స్వాగతం పలుకుతున్నామని తెలియచేస్తున్న ఈ సందర్భంలో హిందువులుగా మనందరి బాధ్యత ఏమిటంటే, స్వభావో దురతిక్రమ, రాక్షస భావాలు, దేశానికి వ్యతిరేకంగా ఉండే భావాలు కలిగినవి ఎప్పుడూ ఉంటాయి. నోట్లు రద్దు చేసినప్పుడు కాదన్నారు. అవసరమైన పరిస్థితుల్లో దేశ ప్రజలను రక్షించడం కోసం లాక్డౌన్ చేసినప్పుడు వ్యతిరేకిస్తూ ఇలాగ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. హిందువులు పటిష్టంగా ఐకమత్యంతో ఇలాంటి వాటిని వ్యతిరేకిస్తూ నిజాలని ప్రచారం చేసుకొని నిర్భయంగా ఉంటే మసకీకృత రాక్షసం. మన ఆధ్యాత్మిక శక్తి ఏమిటంటే రాక్షస భావాలని దోమ నలిపినట్టుగా నలిపి సంహరిస్తుంది. సుజలాం సుఫలాం నమామి భారతమాతరం.